జస్ట్ ఇప్పుడే మన కొండాపూర్ దగ్గర పిల్లర్ నెంబర్ ఫార్టీ సెవెన్ ఎదురుగా ఉండే సత్యబాబు బిర్యానీకి అయితే వచ్చా. లిటరల్లీ మూడు వందల పది రూపాయలు పెట్టి జాయింట్ బిర్యానీ అంట తీసుకుంటే కనీసం నాకు లిటరల్లీ చాలా అంటే చాలా బాధపడ్డాను నేను. అనవసరంగా మా ఊడు అన్సారీ భాయ్ చెప్తాను అన్నాడు, అరే పక్కనే అల్ఖైదా ఉందిరా, అల్మదీనా ఉందిరా, అది తిందాంరా అన్నాడు. లేదని చెప్పి ఆ బాయ్ని కొంచెం దూరం వదిలిపెట్టి నేను కారు వేసుకుని వచ్చి సత్యబాబు బిర్యానీలోకి వచ్చి తింటే నా ఎక్స్పీరియన్స్ అయితే వీడియోలో చెప్తా చూడండి, ఎంత బాధ వేసిందో అంత బాధ వేసింది.
Kondapur pillar number forty seven అనమాట. అక్కడ నుంచి చూసుకుంటే ఈరోజు మనం తినబోయేది సత్తిబాబు బిర్యానీ, సాయిబాబా వారి తీపి కబురంట. చూద్దాం. ఐటమ్స్ అయితే చాలానే ఉన్నాయి, అన్ని కర్రీస్లా ఉన్నాయి అన్నీ.
ఇప్పుడు మీరు చూస్తున్న మెనూ వచ్చేసి ఓన్లీ ఫర్ టేక్ అవే. ఇది టేక్ అవే వాళ్ళ వరకే ఈ మెనూ. లోపల డైనింగ్ వాళ్ళకి సపరేట్ మెనూ ఉంటుంది, అది కూడా చూపిస్తాను చూడండి. ఇది డైనింగ్ మెనూ. ఇది
నేను చికెన్ ఫుల్ జాయింట్ బిర్యానీ పెట్టిన, చూద్దాం ఎలా ఉంటుందో. రాగానే మంచిగా అరటన్నం వేశారు అండ్ అరే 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 నిమ్మకాయ పెట్టారు. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. కాదాలు పెరుగు అయితే చాలా గట్టిగా ఉంది. భయ్ ఏక్ మినిట్, ఏ ఫుల్ ఫుల్ ఏనా ఫుల్ జాయింట్ బిర్యానీ ఏనా? త్రీ టెన్గా
ఫుల్ జాయింట్ బిర్యానీ
ఓలీలేకా బస్.
నేనైతే ఇంకా ఫుల్ జాయింట్ బిర్యానీ తినేదానికైతే రెడీ అయిపోతా ఉన్నా. ఒక్కసారి చూడండి, సత్యబాబు బిర్యానీ డైనింగ్ అనేది ఎంత రష్గా ఉందో. లిటరల్లీ నాకైతే చాలా అంటే చాలా షాక్గా ఉంది. అందరూ ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో చూసి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారా లేదంటే నిజంగానే టేస్ట్ నచ్చి వస్తున్నారా నాకైతే తెలియదు. కానీ ఇప్పుడైతే చాలా మందే ఉన్నారు. Let's see, మన యొక్క బిర్యానీ అయితే వచ్చేసింది. ముందుగా నేను వీళ్ళు తెచ్చిన బిర్యానీ ప్లేట్కి అయితే ఫస్ట్ షాక్ అయ్యాను. అండ్ ఇంత చిన్నగా ఉంది ఏంది అని అనుకున్నాను. ఓకే, ఈ ఫుడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ పెడతారేమోలే అని అనుకుంటానే తింటాం స్టార్ట్ చేశాను అనమాట. ఇక వడ్డీయటం మటుకు వాళ్ళే సర్వర్సే వడ్డిస్తున్నారు. And joint full plate biryani నేను చెప్పింది. సో మన వాళ్ళు అయితే జాయింట్ అయితే వడ్డిస్తూ ఉన్నారు. అండ్ అందులో ఒక గుడ్డు కూడా వచ్చింది. ఇది బిర్యానీ కాదు, వన్ మోర్ థింగ్, ఇది వచ్చేసి బగారన్నం. బిర్యానీ అయితే కాదు, బగారన్నం. ఇక మనోడు నాకు సర్వింగ్ చేస్తున్నాడు, చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. ఇక్కడ ఫుడ్, లెగ్ అండ్ ఆ ఎగ్ ఆ పక్కన ఉన్న ప్లేట్లో ఫుడ్ తప్ప మళ్ళీ ఎక్స్ట్రా ఇవ్వరంట. ఎక్స్ట్రా ఫుడ్ కావాలంటే మళ్ళీ అమౌంట్ పే చేసి కొనుక్కోవాలంట.
ఇక నేనైతే సచ్చినోడికి వచ్చిందే కట్నం అనేసి ఏదైతే ఏముందిలే అని తినటానికైతే రెడీ అయ్యాను. ముందుగా అందులో గోంగూర వేసుకొని కలుపుకొని ఒక ముద్ద తిన్నాను. లిటరల్లీ గోంగూరలో ఉప్పు లేదు, కారం లేదు, ఏం లేదు, అట్లా గ్రైండర్లో వేసి పడేసినట్టు ఉంది. దానికంటే మా ఇంట్లో చేసుకున్న గోంగూర పచ్చడి ఎంతో మేలు అని అనిపించింది నాకు. ఇక ఆ జాయింట్లో ఉన్న మసాలా అయినా అన్నంలోకి బాగుంటుందా అంటే అది ఓకే, మరీ అద్భుతం అని చెప్పలేనులే, కానీ ఓకే ఓకే అది కూడా ఓకే ఓకేగానే ఉందంటే ఇంక మీరే అర్థం చేసుకోండి. లిటరల్లీ మూడు వందల పది రూపాయలు పెట్టి మీరు ఒక బగారన్నాన్ని బిర్యానీ అని చెప్పి అమ్ముతున్నారు. చూసుకోండి సత్యబాబు గారు, మీరు ఎంతమందిని ఇది చేస్తున్నారు. మూడు వందల పది రూపాయలకి not even ఇప్పుడు ఫుడ్ సరిపోకపోతే మళ్ళీ కొంచెం పెడితే ఓకే, ఫుడ్ సరిపోకపోతే మళ్ళీ పెడుతున్నారా అనేసి ఒక పాజిటివ్ కార్నర్ అయినా ఉంటుంది. కానీ అలా ఏం లేకుండా మీరు పెట్టిన ప్లేట్ ఫుడ్ లిటరలీ నాకైతే సరిపోదు. చెప్తు నిజం చెప్తున్నా, సరిపోదు. మూడు వందల పది రూపాయలు పెట్టి నేను తింటున్నానంటే ఓకే, జాయింట్ ఒక టూ వన్ వన్ ట్వంటీ ఉంటుంది అనుకుందాం, జాయింట్ ఒక వన్ ట్వంటీ. సో మిగతాదంతా రిమైనింగ్ అంతా మీరు రైస్కే తీసుకుంటున్నట్టే కదా, అది కూడా బగారన్నమే కదా. అండ్ ఆ పక్కన ఏదో సార్వా కూడా కాదు, అది ఏదో పప్పు నా పప్పులా ఉంది అది, నాకు అసలు ఏందో కూడా అర్థం కాలే. సరే అదైనా వేసుకుని తిందామంటే అది ఇంకా చెత్త. మరి ఈ సత్యబాబు బిర్యానీలకి ఇంతమంది హైప్ వాళ్ళు వస్తున్నారా, లేదంటే నిజంగానే టేస్ట్ నచ్చి వస్తున్నారా, లేదంటే బయట నుంచి వస్తున్నారా, ఎలా వస్తున్నారో నాకైతే అర్థం కాదులే. కానీ లిటరలీ నాకైతే time waste, money waste, time బొక్క అనిపించి నేను చాలా ఫీల్ అయినా. ఏదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని వచ్చిన and I felt very bad experience in Satyababu biryani in Kondapur branch అనమాట. సరేలే, ఫుడ్ అంటే ఎట్లాగో బాగాలేదు, బాగాలేదని కాదు నచ్చలేదు. అండ్ చికెన్ ఎలా ఉంటుందని ట్రై చేసా. చికెను ఎలా ఉందంటే లైక్ మొత్తం పైనంతా ఓవర్ మసాలాగా ఉంది, ఫ్లేవర్ ఓవర్గా ఉంది, అండ్ అంతా అతిగా అనిపించింది నాకు. అది ఏమో లోపలంతా అసలు అంత ఎక్కడ నాకు ఫుడ్ కూడా, అదేంది పీస్ కూడా ఇక తినలేక పడేయలేక ఆకలి, ఏం చేస్తాం తప్పదు తినాలి. సో ఇక అట్లాగే తినేసాను అనమాట. సో నేనైతే సత్యబాబు దాంట్లో ఒకవేళ మీరు వెళ్తే ఖచ్చితంగా ఈ జాయింట్ బగారన్నం అయితే నేనైతే రికమెండ్ చేయను. If in case మీరు ట్రై చేయాలి అనుకుంటే మీరు ఇష్టం అనమాట. అండ్ then piece కూడా పైన కండలేదు, నాకేం అర్థం కాలే, ఎముకలు ఉన్నాయి ఆ నుంచి వచ్చిందో నాకు అర్థం కావట్లేదు నాకు. ఏందో మరి ఆ రోజు నాకు అట్లా అయిందా లేదంటే డైలీ అట్లానే ఉంటుందా నాకైతే అంత ఐడియా లేదు. సో నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను సత్యబాబు బిర్యానీలో.
వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు మనం అంత బల్లలు అన్నీ పెట్టినప్పుడు కనీసం వాటర్ పెట్టేది మినిమం సెన్స్. అది ఏ హోటల్ వాళ్ళకైనా మినిమం సెన్స్ వాటర్ అనేవి పెట్టాలి. ఇక్కడ వాటర్ కూడా లేవు. అండ్ వాటర్ బాటిల్ కూడా మనమే కొనుక్కొని మనమే తాగాలి. కనీసం వాటర్ కూడా పెట్టలేరు. ఒకవేళ పెట్టినా నాకు కనపడలేదో నాకైతే తెలియదు కానీ, అండ్ then నాకైతే కనిపించలేదు. అండ్ పీస్ కూడా ఓకే ఓకేగా ఉంది. చూస్తున్నారు కదా, మీకే అర్థమైపోయి ఉంటుంది నేను తింటున్న వాతావరణాన్ని బట్టి. ఇందిరానాయన ఇది అన్నట్టుగానే తిన్నా అనమాట ఫుడ్ అంతా. ఇంకోటి అన్నంలోకి పెరుగు ఇచ్చారు. పెరుగు కన్సిస్టెన్సీ చాలా చిక్కగా ఉంది. ఎంత చిక్కగా ఉందంటే అంత చిక్కగా ఉంది. అండ్ పెరుగులో పెరుగు కంటే ఎక్కువ ఎర్రగడ్డలు ఉన్నాయి. ఆ ఎర్రగడ్డలు కలుపుకొని లాక్కొని తినేసరికి అది ఒక ఒక ముద్ద నోట్లో పెట్టుకున్నా ఉప్పు లేదు. ఇంకేం చేస్తాం, ఇంకా అట్లా సర్దుకొని అయిపోయింది సత్యబాబు బిర్యానీ అయితే. బ్యాడ్ ఎక్స్పీరియన్స్ సత్యబాబు బిర్యానీ నాకైతే. సో మీరు ఎవరైనా ఎప్పుడైనా సత్యబాబు బిర్యానీకి వెళ్ళి బిర్యానీ తినుంటే ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. సో నాకు తెలుస్తుంది అనమాట. ఇక ఆ లెగ్ పీస్ అనేది చూడండి అట్లా లాగుతున్నాను, తప్పదు ఇక తినాలి, డబ్బులు పెట్టి కొనుక్కునేది కదా, వదిలేయలేం కదా. కష్టపడి అయితే ప్లేట్ కంప్లీట్ చేసేసాను. చేసేదేముంది ఇంకా ఇంకా మనం నోరు మూసుకొని పోయి బిల్లు కట్టేసా. మూడు వందల పది రూపాయలు. ఇందిరా నాయన, ఈ జనాలందరూ నిజంగానే వస్తున్నారా లేదంటే వీళ్ళే డబ్బులు ఇచ్చి కూర్చోబెట్టుకుంటున్నారా నాకైతే తెలియదులే. కానీ ఇక్కడైతే మంచిగా స్వీట్లు అవి కూడా ఉన్నాయి, జంతికలు అవి ఉంటాయి కదా, హాట్ స్వీట్ అంతా ఉంది. ఇఫ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కొని తినొచ్చు. వాటి ప్రైజెస్ అయితే నాకు అంత ఐడియా లేదు. అండ్ then ఇక మనమైతే బిల్లు కట్టేసి ఈ స్వీట్ అనేది కొంచెం నోట్లో వేసుకొని చేతులు జోబులో పెట్టుకొని ఇక వెనక్కి తిరిగి చూడకుండా బయటకైతే వెళ్ళిపోయాను. సత్యబాబు బిర్యానీకి ఒక దండం అనుకొని బయటకు వచ్చేసా. ఇంకా అది నా యొక్క ఎక్స్పీరియన్స్ ఈ యొక్క Sattibabu biryani from Kondapur pillar number forty seven.